రేట్లో దొరుకుతున్న, నేను ఊరికే అంటున్నా, కరెక్టా తెలియదు, బియ్యం అని అనుకోండి. దానికి కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది, స్టేట్ ప్రభుత్వం ఎంత ఇస్తుంది, ప్రజలు ఎంత ఇచ్చి ఒక కేజీ తీసుకుంటున్నారని చెప్పండి ఒకసారి. బియ్యం మార్కెట్లో 1 కేజీ 35 అని అనుకోండి. ఒక్క నిమిషం ఉండు బాబు, ఒక్క నిమిషం ఉండు బాబు, ఒక్క నిమిషం ఉండు బాబు. మార్కెట్లో 35 రూపాయలు అనుకుందాం.
కొంచెం జరిగితే అయిపోతుంది కోఆపరేషన్.
ఆ 35 రూపాయకి ఉన్నటువంటి ఒక్క కేజీ బియ్యాన్ని నువ్వు ఎంతమ్మా ఇస్తున్నావు? ఒక కేజీ బియ్యానికి నువ్వు ఎంత ఇస్తున్నావు?
కొద్దిగా హ్యాండ్ హెడ్ వస్తుంది.
మొత్తం రూపాయి ఇస్తున్నావు. స్టేట్ గవర్నమెంట్ ఎంత ఇస్తుందండి? స్టేట్ గవర్నమెంట్ ఒక్క రూపాయి స్టేట్ గవర్నమెంట్ తన వంతు ఇస్తుందా? మీ ఏ hold on yeah, she he knows.
The state is paying from their side, ma'am, to make it that 1 rupee rate కి మనం అందిస్తున్నాం.
నువ్వు స్పష్టంగా నాకు జవాబు చెప్పు కలెక్టర్. ఒక్క కేజీ మార్కెట్లో 35 రూపాయకి ఉన్నటువంటి బియ్యాన్ని ప్రజల దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకుంటున్నారు. ప్రజల దగ్గర నుంచి రూపాయే తీసుకోవాలి అనే అంత మంచి ఆలోచనతోటి స్టేట్ ప్రభుత్వం తన వంతు ఎంత ఇస్తుంది?
Balance 134.
Not at all. You're officer of the Indian Administrative Service belonging to Telangana cadre. You are telling me the state is giving Baki 34 rupees. The state government is giving 34 rupees. Excuse me, would you want to think about your answer?
3 rupees. అవును, కానీ అట్లా కాదు. State government of India is paying
camera కొద్ది కిందికి.
Sir, మీరు ఆలోచించుకొని, అంటే నేను వెళ్ళాక
ఇది నేను చెప్తాను.
కొంచెం వెనక జరగవన్నా?
కాదు, నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ లో మళ్ళీ నేను మీడియాని మీట్ చేస్తున్నప్పటికీ కలెక్టర్ గారికి వెంటనే తెలియపోయినా పాపం కష్టపడి ఇన్ఫర్మేషన్ తెప్పించారని చెప్పి ఆ విషయం నేను చెప్పదలుచుకున్నాను.
Yes.
నేను ఉజ్జాయింపుగా చెప్తాను, మోటా మోటాగా చెప్తున్నాను.
కొంచెం వెనక జరగను.
కలెక్టర్ గారు తర్వాత నాకు కరెక్ట్ చేయనండి. కేంద్ర ప్రభుత్వం దగ్గర దగ్గర 30 రూపాయలు ఇస్తుంది, 28 అనుకోండి, ఓకే. దానిపైన ప్రజలు 1 రూపాయి ఇస్తున్నారు, 28 ప్లస్ మాట్లాడకండి.
రేషన్ షాప్ కూడా కలెక్టర్ గారు ఉన్నారు, డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారు, లబ్ధిదారులు కూడా ఉన్నారు.
నీ ఫోన్ చేతి దాంట్లోనే.
వచ్చిందికి కారణం ఏంటంటే ఒక 2-3 విషయాలు కలెక్టర్ గారి ద్వారా, లబ్ధిదారుల ద్వారా మనకు తెలియాలనే దానికి. ఈ ఒక పీడిఎస్ లో ఎంతమంది తీసుకుంటున్నారు? 685 బెనిఫిషరీస్. దాంట్లో మార్చ్ ఏప్రిల్ 2020 నుంచి మామూలుగా ఇచ్చే రేషన్ కాకుండా మొత్తం ఉచితంగా కేంద్ర ప్రభుత్వం ప్రధాన్ మంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అంటే బీదవాళ్ళకి మొత్తం ముఫ్తులో గోధుమ బియ్యం రెండు ఇస్తారు. ఒక వాట పప్పు కూడా ఇచ్చారు 1 కేజీ. ఇవేమో 5-5 కేజీ. ఇప్పుడు మీరు చెప్పండి, రెగ్యులర్ గా తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు ఆ 685 కార్డ్స్ అని చెప్పారు. ఈ ప్రధాన్ మంత్రి గరీబ్ కళ్యాణ్ మొత్తం ఫ్రీ అనేది ప్రజలకు తెలుసా? తెలిసి మీరు ఇస్తున్నారా? అందరికీ అందిందా? దాంట్లో గ్యాప్స్ ఏం వచ్చాయి? దీని గురించి వివరం అడుగుతున్నా నేను. ఇవాళ మళ్ళీ అడగడానికి మా వాళ్ళు కూడా అందరూ వస్తారు. జవాబు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది. ప్రజలకి అది తెలియపరచవలసిన బాధ్యత మా అందరికీ ఉంది. ఎందుకంటే వీళ్ళు పీపుల్స్ రిప్రజెంటేటివ్స్. దీంట్లో నువ్వు ఎలా వెళ్ళావు పీడిఎస్ కొట్టుకి అని వీళ్ళని బెదిరించే అట్లాంటి వ్యవహారం ఉంటే వాళ్ళు మీ దగ్గర వస్తే మీరు ఫేర్గా యాక్షన్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా వస్తాయి. నేను ఇవన్నీ మీ దగ్గర అడుగుతా. ఇవాళ చెప్పండి నాకు అందరికి ముందు.
So దీంట్లో మ్యామ్ 685 కార్డ్స్ మనకి ఏఎఫ్ఎస్సి అంటే అన్నపూర్ణ అంత్యోదయ కింద 40 కార్డ్స్ ఉన్నాయి అండ్ రెగ్యులర్ కార్డ్స్ మనకి 645 ఉన్నాయి. సో తమరు చెప్పినట్టు ఇది 5 kg of rice per person free of cost NFSA card హోల్డర్స్కి ఇవ్వడం జరిగింది and 5 kg of regular at 3 rupees. So ఇది తమరు చెప్పినట్టు ఏప్రిల్ 2020 నుంచి నవంబర్ 20 వరకు, మే 21 నుంచి మార్చ్ 22 వరకు, ఏప్రిల్ 22 నుంచి సెప్టెంబర్ 22 వరకు ఇది డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. అందరికీ చెప్పి ఇది జరిగింది.
మీకు మొత్తం ముఫ్తులో కార్డు ఏదైతే మీరు వచ్చి ఇక్కడ 2 రూపాయి 3 రూపాయి ఇచ్చి కిలోకి తీసుకుంటారు కదా, అది కాకుండా ఉచితంగా మోదీ గారు పంపిస్తున్నారు కదా, అది వస్తుందా? తీసుకుంటున్నారా? ఈ నెల తీసుకున్నావా? ఇంకా తీసుకోలే. పోయిన నెల వచ్చిందా? వచ్చింది ఇచ్చేసారా? మీ కార్డు మీదకి ఇవ్వాలి. మీరమ్మా ఏం తీసుకున్నారు చెప్పు, నీ నోరారు చెప్పు.
15 కిలోలు బియ్యం. మీ కుటుంబంలో ఎంతమంది? ముగ్గురు. 15 కిలోలు బియ్యం అంటే ఆ కార్డు మేరకి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద మీకు 3 రూపాయి బియ్యానికి 2 రూపాయి గోధుమకి ఇచ్చి తీసుకోవడం, అది మీకు 15 కేజీ వస్తుంది.
ఎందుకు నొక్కుతాను అంతగానో?
ఈ మోదీ గారు ఇచ్చే మొత్తం ఉచితంగా ఇవ్వాల్సిన 5 కిలో నీకు దొరుకుతుందా? ప్రతి వ్యక్తికి 5 కిలో వస్తుందా? పోయిన నెల ఎంత తీసుకున్నావు? పోయిన నెల 15 కిలో మొత్తం. నువ్వు పోయిన నెల ఎంత తీసుకున్నావు? 10 కిలోలు తీసుకున్నావు. మొత్తం పోయిన నెల నువ్వు ఎంత తీసుకున్నావు? మొత్తం 10 కిలో తీసుకున్నావు. కార్డు ఇది ముఫ్తుగా ఉచితంగా దొరికేది అన్ని కలిపి 10 కిలో తీసుకున్నావు.
మొత్తం కలిపి
మీరు తీసుకొచ్చిన వాళ్ళండి, నేనేదో బీజేపీ జెండా ఉన్న బీదరికంలో ఉన్న వాళ్ళు కాదు, మీరు తీసుకొచ్చిన వాళ్ళు. నేను అడిగి ఈ వేషాలు వేయకు. నువ్వు డీలరే కదా, నీ డీలర్షిప్ ని మా కొట్టేస్తా ఒకే కొట్టు. ఇక అధిక ప్రసంగం చేయవద్దు నువ్వు. అక్కడ చూడు.
అన్న నూకకు అన్న కవర్ కావాలి మాకు, చూస్తుడుగా కవర్ కావాలి మాకు చూస్తుడుగా.
అమ్మా పర్వాలేదు మా, ఒకసారి చెప్పావు కదా, నువ్వు కూడా ఒకసారి చెప్పావు కదా. రెండు కలిపి ఎంత అన్నప్పటికీ 15 అన్నావు. నేను రెండు కలిపి నీకు 15 కాదు కదా, దగ్గర దగ్గర 30 రావాలి కేజీ, అవునా? ఆ 30లో 15 మొత్తం డబ్బు లేకుండా నీకు చేతిలో అందించాల్సింది వీళ్ళ బాధ్యత. అందిందా లేదా అని నువ్వు చెప్పడానికి జడుస్తున్నావు అనేది నాకు అర్థం అవుతుంది. ఎందుకంటే కలెక్టర్ గారే ముందు నుంచున్నారు, వెనక నుంచి అలా కళ్ళు వేసుకుని మిమ్మల్ని డీలర్ గారు చూస్తున్నారు. కష్టమే, ఎందుకంటే వాళ్ళు ముందు నిలబడబట్టి అడిగితే ఎలా దొరుకుతుంది విషయం?
బాగుల కోటలో నేను పాపం చేయలేదు, అంత మంచిగానే ఇస్తాడు, ఎట్లా అంటే అట్లా ఇస్తాడు.
అయ్యో మా అంత మేము వాళ్ళు అందరినీ బెదిరించినట్టు ఆయన చేస్తున్నారు, నువ్వేంటో ప్రేమగా చెప్పేస్తున్నారు.